హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi డిసెంబర్ 1 నుంచి 15 వరకు Kanya Rasi వారికి సూచనలు, సలహాలు. ఈ Kanya Rasi వారికి ఇప్పుడు బంపర్ ఆఫర్ వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏమిటి అంటే, ఏదైతే మీ చిరకాల కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరేటువంటి పరిస్థితులు, ఎప్పటి నుంచో కావలసినటువంటి పనులు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి కావాల్సినటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి. అందువలన మీకు అద్భుతమైనటువంటి కాలం, ముందుకు వెళ్ళండి. అవసరమైతే మొండు ధైర్యంతో ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా అద్భుతంగా కూడా ఉంటుంది. అలాగే ఏ పని చేసినా పక్కా ప్రణాళికతో చేస్తారు. అందువలన విజయం అనేది సాధిస్తూ ఉంటారు. అలాగే మీరు కాస్త స్త్రీ వలన కూడా లాభపడేటువంటి సూచనలు ఉన్నాయి. అలానే ఎవరో స్త్రీ పడితే వాళ్ళ వెనకాతలు మాత్రం పరిగెట్టకండి. ఇక మీ శత్రువులపై కాస్త, అంటే ఎవరైతే మీకు ఎనిమీస్ ఉంటారో, ఇటు వ్యాపార వర్గంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆ ఎనిమీస్ని కూడా మీరు మట్టుబెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. వారి మీద కూడా ఆధిపత్యం ప్రదర్శించే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా గతంలో మీకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలన్నీ తొలగించుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటం, కాస్త కొత్త నిర్ణయాలు తీసుకోవటంలో ముందుంటారు, కానీ అమలు చేయటంలో మాత్రం వెనకుంటారు. అక్కడ మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థిక విషయాలు అయితే పర్వాలేదు, కొత్త ఆదాయ మార్గాల కోసం కూడా ప్రయత్నాలు చేయడం ప్రారంభిస్తారు. ఇక గృహ నిర్మాణ ప్రయత్నం చేసేవారికి మాత్రం కాస్త మీరు వేగం పెంచేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు అయితే పర్వాలేదు, అనుకూలంగానే సాగుతాయి. ఏదైనా రుణ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకూలంగానే ఉంది. అయితే ఇక్కడ మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. ఏమిటి అంటే, ఎవరికి ఉచిత సలహాలు మాత్రం ఇవ్వకండి. అడగకుండా ఎవరికైనా సలహాలు ఇచ్చారంటే మాత్రం మీరు మధ్యలో ఇరుక్కుపోతారు, తర్వాత ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే స్థిరాస్తి వ్యవహారాలు కూడా ఏమైనా ఉన్నట్లయితే ఇది కాస్త అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. అయితే కొంతమంది నిలకడలేని వ్యక్తుల మాటలు వినటం వలన కూడా కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. ఎవడో గొట్టంలా వస్తాడు, మీకు ఏదేదో చెప్పేస్తాడు కథ. ఆ కథ వినేసి మీరు దాన్ని అమలు చేసేద్దాం అనుకుంటే వాడైతే తర్వాత నిలబడ్డా, వాడు పారిపోతాడు అక్కడి నుంచి, మీరైతే ఇరుక్కుపోతారు. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే విదేశాలు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలించే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాలు బాగానే ఉంటాయి. వచ్చిన వాటిని మీరు అందుకునేటువంటి ప్రయత్నం చేయటం, వాటిని సద్వినియోగం చేయటం కూడా జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. ప్రత్యర్థుల యొక్క ఒత్తిళ్లు కూడా తట్టుకోవటం, ప్రజల్లో ఆదరణ పెంచుకోవటం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంది. పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే పై అధికారుల ప్రశంసలు కూడా అందుకునేటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులు కూడా సానుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులు కూడా ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాలను కూడా చూపించుకోండి. అలాగే భాగస్వామి వ్యాపారస్తులకైతే కొంత మధ్యస్థంగా కనిపిస్తూ ఉంది. మీ భాగస్వామ్య వ్యాపారస్తులతో కాస్త మనస్పర్ధలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి షేర్ మార్కెట్ అయితే కాస్త లాభాల బాట పట్టేటువంటి సూచనలు ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా కాస్త లాభాలు అయితే రాబోతున్నాయి. కళారంగం వారికి మంచి అవకాశాలే ఉంటాయి. ఇక విద్యార్థులైతే పోటీ పరీక్షలు కొద్దిగా గట్టిగా మీరు అనుకున్నది ఒకటి జరిగింది ఒకటిలా ఉంటుంది. అంటే పేపర్ ఇవ్వటం, అందువలన అశ్రద్ధ చేయకుండా కాస్త బాగా చదువుకుంటే మంచిది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే వేళకి ఆహారం, మందులు వేసుకోండి. ఎవ్రీథింగ్ is okay అవుతుంది. ఏదైనా చిన్నపాటి ఇబ్బంది ఉంటే డాక్టర్కి చూపించండి. అలాగే ఈ రాశి వారికి 6, 8, 13 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 2, 4, 11 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. శుక్రగాయత్రి మంత్రం: భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. 19 సార్లు ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. ఇంకా బాగుండాలి అనుకుంటే రేపు 12వ తేదీన జరగబోయే కాలభైరవ జయంతిలో పరోక్షంగానైనా పాల్గొనండి, అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.